సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. ఈరోజు బాల్యం మళ్ళీ చివురించిన జ్ఞాపకం విందామా? ఇవి నా బాల్యపు గుర్తులు, చాలా బాగుంటాయి, తప్పకుండా వినండి. ఇవి వినేటప్పుడు మీ బాల్యం కూడా తప్పకుండా గుర్తుకొస్తుంది. ఇవి మధురమైన జ్ఞాపకాలు, కొండొకచు చేదు జ్ఞాపకాలు కూడా ఉంటాయి కదా. అవి ఇవి అన్నీ కూడా మన జీవితంలో భాగమే. బాల్యం అంటే అందరికీ ఇష్టం కదా. ఎందుకంటే అప్పుడు ఎన్నెన్నో కొంటె పనులు, సరదా పనులు, చేష్టలు చేస్తూ ఉంటాం కదా. అందుకు బాల్యం మళ్ళీ చివురించిన జ్ఞాపకం. బాల్యాన్ని జ్ఞాపకం చేసుకోవటం అంటే శిఖరాగ్రం చేరుకున్నాక లోయలోకి తొంగి చూడటం. ఈ చిత్రం చూడగానే నేను నడిచొచ్చిన తోవలు మదిలో మెదలటం. వేసవి సెలవుల తర్వాత బడి తెరిచినాక దబిడి దిబిడి వానల్లో కింద పడి పగిలిన నేరేడు కాయలను ఏరుకోవటం. నున్నటి తార్రోడ్డు మీద రాలిపడిన ఎర్రటి తురాయి పూల సౌందర్యాన్ని చూసి ఉత్సాహపడటం. జోరున కురుస్తున్న వానలో తడుస్తూ ఆనందంగా గంతులు వేయటం. వగరు చింతపూతను కోసుకుని దూసుకుని తినటం. ఆకాశంలో తిరిగే తూనీగలను అందుకోవాలని ఎగరటం. పండు తాటికాయల కోసం వెతకటం. ప్రతి పండక్కి ఎర్రమట్టితో ఆవు పేడతో అలికిన నేల, టినోపాలు వేసిన నాముతో వేసిన అందమైన ముగ్గులు, గడపలకు పసుపు కుంకుమలు అలంకరించిన ఎర్ర మందార పూలు, శ్రావణమాసం పేరంటాలు, జాజిపూల పరిమళాలు, వినాయక చవితికి మట్టి బొమ్మ చేయటం, పత్రి పోగేయటం, కష్టం అనిపించే సబ్జెక్టు పుస్తకాన్ని అన్నింటికైనా పైన పెట్టడం, వినాయకుడికి పైకి 4 దండాలు, లోపల వందల దండాలు పెట్టుకోవటం, మధ్యాహ్నం భోజనం తిన్నాక ఆకుపచ్చ కాగితంలో చుట్టిన చాక్లెట్లని జేబులో వేసుకుని బత్తాయి కాయ ఒలుచుకుని తింటూ పరిగెత్తడం, డాక్టర్ గారి కుక్క అన్నయ్య పిక్కపట్టి కరవటం, దీపావళికి స్వయంగా మతాబులు చేసుకోవటం, టపాసులు పేల్చటం, దివిటీలు తిప్పటం, కార్తీక మాసంలో పున్నాగ పూలు ఏరుకోవటం, దండలల్లటం, దడుల మీద పూసే కాశీరత్నం పూల రంగు చూసి లోకాన్ని మరిచిన మైమరపు, వనమ్మత్తయ్య వాళ్ళ చెట్టు జామకాయలు దొంగతనంగా కోసుకోవటం, నేతి బీరకాయల సేకరణ, బీర పువ్వుల గుమ్మడి పువ్వుల పచ్చదనం, అనప పూల సౌందర్యం చూసి అబ్బా ఎంత బాగుందో కదా అనుకోవటం, మున్సిపు గారి తోటలో వనభోజనాలు, ఉసిరికాయలు ఏరుకోవటం, దట్టంగా మంచు పడేటప్పుడే గొందిలో రేగు చెట్టు కిందకు పరిగెత్తటం, ఛీ ఈ కాయలు బాలేదు అంటూ శ్రీరామమ్మ గారి గంగరేగు చెట్టు కాయల కోసం పరుగులు పెట్టటం, కోతి కొమ్మచ్చి ఆడటం, కాలో చెయ్యో విరక్కొట్టుకోవటం, గోలీలాటలో తొండి చేసిన వాళ్లకు గురి చూసి గోలీతో కొట్టటం, ప్రతి సంక్రాంతికి మా గోడలు తెల్ల చొక్కా తొడుక్కోవటం, సంక్రాంతి సెలవులకు అరిసెలతో పాటు పండు చింతకాయలు ఏరుకుని తినటం, తేగల కోసం కొట్టుకోవటం, భోగి పండ్ల పేరంటం, కనుమ రోజు చెరువులో జరిగే కోడి పందాలాట చూడటం, రంగుల రాట్నం ఎక్కటం, సర్కస్ ఆట చూడటం, కోతి చేష్టలకు పడి పడి నవ్వటం, తర్వాత వచ్చే శివరాత్రి తిరణాల కోసం ఎదురు చూడటం, ఉగాది పండుగ రోజు మాంసం కూర వండుకోవటం, ఆ రోజు మాత్రమే కూరలో ధనియాల ఆకు వేయటం, మామిడికాయలు తినటం, మునక్కాయలు కాయటం కూడా అప్పుడే. ఎండలు ముదరక ముందే గచ్చకాయలు, గురువింద గింజలు సేకరణ, ఎండలు ముదిరాక చిట్టేతకాయలు, సీమత మొక్కాయలు, సెలవులిచ్చాక ముంజికాయలు, మామిడి పండ్లు తెగ లాగించేయటం, రాజేశ్వరి టీచర్ దగ్గర కాన్వెంట్ చదువు, అంజయ్య మాస్టర్ గారి దగ్గర ప్రైవేటు, సుబ్బారావు బాబాయ్ దగ్గర ప్రైవేటు, రేడియోలో వచ్చే క్రికెట్ కామెంటరీ వినటం, ప్రత్యేకంగా కనపడే డబ్బాలో వచ్చే నెస్కఫే కాఫీ పొడితో బొగ్గుల పొయ్యి మీద మా ఎర్రగేద పాలతో కాచిన కాఫీ రుచి, అంతటి రుచి జనరంజనిలో పాటలు వినటం, మార్కెట్లో శ్రావణ మాసంలో వచ్చే చామంతి పువ్వులు పెరట్లో సంక్రాంతి దాకా ఎందుకు పూయవు అనే ఆశ్చర్యం, చిట్టు చేమంతి పూల సౌందర్యం, సువాసన, కనకాంబరాలు మరువం మన దొడ్లో మాత్రమే ఉండటాన్ని గర్వంగా భావించి తల ఎగరేసిన రోజులు, సంక్రాంతికి విరగబడి పూసే బంతిపూలు, జనవరి నెలాఖరులో వచ్చే కందుల బస్తాలు, ధాన్యం బస్తాలు, చిలకడ దుంపలు, శివరాత్రి తర్వాత వచ్చే జంట ఉల్లిపాయల్ని పురికొసలతో కట్టి దోలాల మీద వేలాడేయటం, జగ్గయ్యపేట దోసకాయలు వీసలకు వీసలు కొని గోని పట్టాల మీద పరవటం, బంగాళదుంప కూర వండుకోవటం గొప్పగా భావించటం, బుడమేరు పెద్దవాగులో ఆటలాడటం, పిచ్చుక గూళ్ళు కట్టుకోవటం, చలమలు తీయటం, తీయని మంచినీళ్లు తాగటం, నట్టింట్లో దోలాలకు ఆనేటట్లు పూసిన పైరు శనక్కాయలు, మా రాములోరి గుడి, నేను దగ్గరగా చూసిన పులి, మా నేస్తురాలు కళ్యాణి బావిలో పడి చనిపోవటం, మా కుటుంబం యొక్క పచ్చటి వైభోగం, తర్వాత దశ తిరగబడి అనుభవించిన కటిక దారిద్ర్యం, మా నీటి కష్టాలు, కన్నీటి అవమానాలు, అన్నీ అన్నీ నా బాల్యం తాలూకు తీపి చేదు జ్ఞాపకాలు, అనుభవాలు. ఇప్పటికీ ఇవి. మళ్ళీ మరికొన్ని బాల్యపు జ్ఞాపకాలతో తిరిగి వస్తాను. అప్పటి వరకు సెలవు. మరి ఇది వింటుంటే మీకు కూడా మీ బాల్యం గుర్తొచ్చి ఉంటుంది. నా బాల్యపు జ్ఞాపకాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కథలు, కవిత్వాలు మాత్రమే కాదండోయ్, ఇలాంటి బాల్య జ్ఞాపకాలను కూడా మీకు వినిపిస్తూ ఉంటాను. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ మరో మంచి కథతోనూ, కవిత్వంతోనూ లేదా ఇలాంటి జ్ఞాపకంతోనూ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల, కవిత్వాల, మ్యూజిక్స్, పాటల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.